నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జత వెతికే హృదయానికి ఇరవై ఎనిమిదో భాగం. మిత్ర నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఒక్కసారిగా కళ్ళలో వెలుగు పడడంతో చిన్నగా మూలుగుతూ కళ్ళు మూసుకున్నాడు. తన ఒంటి మీద నుంచి రోడ్ రోలర్ కానీ వెళ్ళిందా అనిపించింది అతనికి. తల మీద సుత్తులతో బాదుతున్నట్టుగా ఒకటే నొప్పి. కాళ్ళు రబ్బర్ ట్యూబుల్లా అనిపించాయి అతనికి. కుడి చేతిని కదపడానికి ప్రయత్నించాడు. సాధ్యం కాలేదు. ఈసారి ప్రిపేర్డ్గా ఉండడం వల్ల కళ్ళలో పడిన వెలుతురు అతన్ని ఇబ్బంది పెట్టలేదు. హాయ్, చెవి దగ్గర తీయని కంఠం వినిపించేసరికి తలని కొద్దిగా ఎడమ చేతి వైపు తిప్పాడు. అతని వైపు చూస్తూ నవ్వింది మాళవిక. అతను నవ్వలేదు. ఆమెనే పరీక్షగా చూశాడు. కళ్ళు నిద్రలేమితో బాధపడుతున్నట్టుగా కింద నల్లని చారలు ఏర్పడ్డాయి. చాలాసేపటి నుంచి అక్కడే ఉన్నట్టుగా ఆమె చుట్టూ రేగి ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? ఇబ్బందిగా ఫీల్ అవుతూ అడిగింది. నన్ను అంత అసహించుకునేదానివి ఇక్కడెందుకున్నావా అని తడారిపోయిన గొంతు కరగరలాడుతుండగా ఆగి ఆగి అన్నాడు. ఒక్క క్షణం అతనన్న మాటకి తెల్లబోయిందామె. అతని పెదవులు చిన్నగా విచ్చుకోవడంతో అతను తనని ఉడికించడానికి అన్నాడని అర్థం చేసుకుంది. ఇక్కడ నిన్ను చూసుకోవడానికి నేను తప్పెవరూ లేరు. నువ్వు చేసిన ఘనకార్యానికి నేను గనుక అక్కడ లేకపోయినట్లయితే నువ్వు ఈ పాటికి కైలాసానికి ఫ్రీ పాస్ తీసుకునేవాడివి. నుదుటి మీద అతని జుట్టు సవరిస్తూ వేళాకోళమాడింది మాళవిక. ఆమెని దగ్గరికి రమ్మన్నట్టుగా సైగ చేశాడు అగ్నిమిత్ర. ఆమె కుర్చీలో నుంచి లేచి బెడ్ మీద అతని పక్కన కూర్చుంది. అది హాస్పిటల్ బెడ్ కాదని గ్రహించాడు అతను. తనకి మరింత దగ్గరగా జరగమన్నట్టుగా సైగ చేశాడు. ఏంటి అబ్బాయి గారు తిన్న తన్నులు సరిపోలేదా? మరింత దగ్గరగా జరిగి అతని మీదకు ఒరుగుతూ అడిగింది. ఆ తన్నులు నిన్ను తెలిసి తెలిసి బాధపెట్టినందుకు, ఆనందకి నిజం చెప్పకుండా దాచినందుకు. తిరిగి అదే తప్పు చేయడానికి నేను వెధవని కాను. అతి కష్టం మీద మాట్లాడాడు అతను. ఆమె కళ్ళు నీటితో నిండిపోయాయి. నన్ను క్షమించు మాళవిక, తన ఎడమ చేత్తో మాళవిక చేతిని అందుకుంటూ అన్నాడు. ఇప్పుడవన్నీ ఎందుకు? రెస్ట్ తీసుకో, అతని నుదుటి మీద తన పెదవులు ఆనిస్తూ అంది. అతనికి ప్రాణం లేచి వచ్చినట్టయింది ఆమె ముద్దుకి. నెమ్మదిగా తన పెదవులని అతని కళ్ళ మీద సున్నితంగా ఆనించింది. తరువాత అతని గరుకు చెంపలని ముద్దాడింది.
ఇలా ముద్దులిస్తావని తెలిస్తే ఎప్పుడో తినేవాడినిగా మీ అన్నయ్య చేతిలో తన్నులు, చిన్నగా నవ్వుతూ అన్నాడు మిత్ర. ఆమె కోపంగా చూస్తూ భుజం మీద ఒక దెబ్బ వేసింది. అబ్బా అన్నాడతను బాధగా. ఆమె కంగారు పడింది. అక్కడ ముద్దు పెడితే తగ్గిపోతుంది అన్నాడతను. ఆమె చిన్నగా నవ్వుతూ అతని కుడి భుజం మీద ముద్దు పెట్టింది. I love you Malavika, కంఠం మత్తులో కూరుకుపోతుండగా అన్నాడతను. ఆమె అపనమ్మకంగా చూసింది అతని వైపు. మగతలో ఏం మాట్లాడుతున్నాడో తెలియని పరిస్థితిలో అలా అన్నాడనుకుంది. అతను నిద్రలోకి జారిపోవడంతో ఆమె మనసు బాధగా మూలిగింది. వద్దు వద్దు అనుకుంటూనే అతని బాగోగులన్నీ తనే చూసుకుంది. తన అన్న వల్ల మిత్ర ఈ పరిస్థితిలో ఉన్నాడు గనుక అతన్ని దగ్గర ఉండి చూసుకోవడం తన రెస్పాన్సిబిలిటీ అనుకుని తనని తాను సమాధానపరుచుకుంది. కానీ అతని ఒంటి మీద దెబ్బలు చూసినప్పుడు తనని తాను మోసం చేసుకోలేకపోయింది. అర్జున్, ఆనంద ఆమెతో మాట్లాడడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ ఒక్క మాట మాట్లాడలేదు వాళ్లతో. ముఖ్యంగా అర్జున్ వైపు కనీసం కన్నెత్తి చూడలేదు మాళవిక. ఇంచుమించుగా వారం రోజులైంది ఆ సంఘటన జరిగి. అతన్ని కదిపే పరిస్థితి లేదు కనుక గెస్ట్ రూమ్లో పడుకోబెట్టింది అతన్ని. ఆ రోజు ఎలా అతన్ని గదిలోకి తీసుకువచ్చిందో ఆమెకే తెలీదు. అర్జున్ కానీ ఆనందన్ కానీ అసలు ముట్టుకొనివ్వలేదు. శివంగిలా పడిపోయింది అర్జున్ మీద. అదే ఆఖరు అతనితో మాట్లాడటం. కార్తీక్కి ఫోన్ చేసి డాక్టర్ని పంపించమంది. కారణం దారి కాచి ఎవరో కొట్టడం వల్ల దెబ్బలు బాగా తగిలాయని చెప్పింది. ఒక మరమనిషిలా పనులు చేసుకు వెళ్తున్న ఆమెని పలకరించే ధైర్యం చెయ్యలేకపోయింది ఆనంద. మిత్రకి చెయ్యి ఫ్రాక్చర్ అవ్వడమే కాకుండా రెండు రిబ్స్ విరిగాయి. అర్జున్ సిగ్గుగా తలదించుకున్నాడు తన తల్లిదండ్రుల ముందు. వాళ్ళు అక్కడికి వచ్చి మిత్రని చూసి మాళవికని ఏమీ అనలేకపోయారు. అర్జున్ని బాగా మందలించాడు కృష్ణమూర్తి. ఆమె కోపం సమంజసమైనదేనని అనడంతో అర్జున్ ఇక మాట్లాడలేకపోయాడేమీను. పుట్టి బుద్ధిరిగిన తర్వాత చెల్లెలు అతనితో దెబ్బలాడింది లేదు, అలిగింది లేదు, అసలు ఇలా మాట్లాడడం మానేసింది అస్సలు లేదు. విలవిలలాడిపోయాడతను. అతని బాధ చూడలేక ఆనంద మాళవికని నచ్చచెప్పడానికి వచ్చి ఆమె దుఃఖం చూసి కరిగి నీరైపోయేది. ఆమె కోపాన్ని మౌనంగా స్వీకరించింది ఆనంద భైరవి. మిత్ర నిద్రలోకి జారుకున్నాడని నిర్ధారించుకున్నాక ఆ గదిలో ఒక మూలకి వెళ్ళి కూర్చుని వెక్కి వెక్కి ఏడ్చింది మాళవిక. తల మీద చెయ్యి పడడంతో చివ్వున తలెత్తి చూసింది. ఎదురుగా తన ముందు కూర్చుని ఉంది ఆనంద.
మిత్రకి ఏమీ కాదు మళ్ళీ, నువ్వు నీ ఆరోగ్యం చూసుకోకపోతే అతనికి మేమేమని సమాధానం చెప్తాం? లారణగా అడిగింది. మాళవిక మాట్లాడలేదు. అది మంచి సైన్ అనిపించింది, కొనసాగించింది ఆనంద. ఎందుకంటే ఇంతకు ముందు తమ మొహాలు చూస్తే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయేది. నిజం, అతను నిన్నంత గాఢంగా ప్రేమిస్తున్నాడని నేను ఊహించలేదు మళ్ళీ. అతను ఎవరు, నా జీవితాన్ని అతను ఎలా రక్షించాడో నాకైతే తెలియదు. కానీ నువ్వు ఒక్క మాట నాతో చెప్పి ఉంటే ఇంత గొడవ జరిగి ఉండేది కాదు. నువ్వు నాతో ఎందుకు చెప్పలేదు అని నేను అడగను. కానీ తన చెల్లెలి జీవితం ఒక రేపిస్ట్ చేతిలో పడిందేమోనని భయపడిన ఆ అన్న ఆవేశాన్ని నువ్వు అర్థం చేసుకోకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. నువ్వు అర్జున్ ఎప్పుడైనా గొడవ పడ్డారో లేదో నాకు తెలియదు. కానీ ఇప్పుడు నా వల్ల, మిత్ర వల్ల మీ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. అదే నాకు బాధగా ఉంది. అసలు ఇది పెద్దవాళ్ల దగ్గర దాచే విషయమా? మిత్ర దాచడమే తప్పు, నువ్వెలా దాచగలిగావు? అంటే అర్జున్ మీద నీకు నమ్మకం లేదా? ఒక్కొక్క మాట తూటాలా దూసుకొస్తూ ఉంటే మాళవిక తను ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమైంది. మిత్రకి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా బాధపడి తీరుతాడు. తను ఇంత తెలివి తక్కువగా ఎలా ప్రవర్తించింది? నందు, కొంచెంసేపు మిత్ర దగ్గరుంటావా? నేను ఇంటికి వెళ్ళి అన్నయ్యతో మాట్లాడొస్తాను అడిగింది మాళవిక. అంత దూరం అక్కర్లేదు, మళ్ళీ గడప దాటితే ఉన్నారు అర్జున్, చిన్నగా నవ్వుతూ చెప్పింది. మాళవిక లేడి పిల్లల చెంగుని దూకి బయటకు దూసుకుపోయింది. ఆనంద చిన్నగా నవ్వుకుంటూ మిత్ర మంచం దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుంది. ఇప్పుడు ఆమెకి మిత్ర అంటే భయం వేయడం లేదు. మాళవిక హాల్లోకి వచ్చేసరికి అర్జున్ అక్కడ సోఫాలో కూర్చుని నోట్బుక్లో ఏదో రాసుకుంటున్నాడు. అతను స్కెచెస్ వేస్తున్నాడని అర్థమైంది ఆమెకి. నెమ్మదిగా అతని దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని భుజం మీద తలవాల్చింది. అతను ఒక్క క్షణం బిగుసుకుపోవడం తెలిసింది ఆమెకి. నాకు చాలా భయమేసిందన్నయ్య. ఆమె నోట్లో నుంచి వారం రోజుల తర్వాత వచ్చిన మొదటి వాక్యం అది. అర్జున్ తట్టుకోలేకపోయాడు. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. నన్ను క్షమించు మళ్ళీ, నాకు ఆవేశంలో ఒళ్ళు పైన తెలియలేదు. ఒక రేపిస్ట్ నా చెల్లెలి చేతిని పట్టుకున్నాడన్న భయం నా ఆలోచనని చంపేసింది. గొంతు గద్గదమవుతుండగా అన్నాడు. తప్పు నాదే అన్నయ్య. నన్ను తను క్రిమినల్ కాదు, క్రిమినల్ లాయర్ అని మీకు ముందే చెప్పి అప్పుడు అసలు విషయం చెప్పవలసింది. నేను ప్రేమించిన అబ్బాయి అంటే ఆలోచిస్తావనుకుని అలా చెప్పాను, చిన్నగా ఏడుస్తూ అంది.
ఊరుకో మళ్ళీ, అతనెవరు, అతని వెనుక ఉన్న కథ ఏంటి అన్నది ఖచ్చితంగా తెలుసుకుంటాను. దీనివల్ల నాకు ఒక విషయం అర్థమైంది అన్నాడు అర్జున్. ఏమిటన్నట్టుగా చూసిందామె. ఇన్ని దెబ్బలు తట్టుకున్నాడంటే నీ టార్చర్ని డెఫినెట్గా తట్టుకుంటాడు చిన్నగా నవ్వుతూ అన్నాడు అర్జున్. అన్నయ్య దీర్ఘం తీస్తూ అంది మాళవిక. ఇద్దరూ హక్కును నవ్వుకున్నారు. ఆ నవ్వు విన్న ఆనంద తేలికగా ఊపిరి పీల్చుకుంది. అర్జున్ బాధని ఆమె చూడలేకపోయింది. ఎంత నరకం అనుభవించాడు ఈ వారం రోజులు. ఆ నవ్వు మిత్ర కూడా విన్నాడని, అతను కూడా తేలికగా ఊపిరి పీల్చుకున్నాడని ఆమెకి తెలీదు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.